Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి 13 నెలలైంది. ఈ 13 నెలల కాలంలోనే అధికార పార్టీలకు సంబంధించిన వాళ్ళు అయ్య బాబో ఈ పార్టీలలో మేము ఉండలేము అని చెప్పి ఆ పార్టీకి రాజీనామా చేస్తూ ఉండడం ఇంత తక్కువ టైంలోనే ఈ ప్రభుత్వం మీద పెరిగిపోతున్న అసంతృప్తికి సంకేతంగా చూడాలి. అండ్ క్షేత్రస్థాయిలో జరుగుతున్న దోపిడీని తట్టుకోలేక బయటకు వెళ్ళిపోతున్న అటువంటి వాటికి కూడా సాక్ష్యాలుగా మనం చూడాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ముక్కుతూ ములుగుతూ ఇదే అధికార పార్టీలోనే ఉందాంలే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు లేవు కదా అని చెప్పి ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీకి వందలకు వందల కుటుంబాలు రాజీనామా, కీలకమైన నేతలు రాజీనామా, ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు రాజీనామా. తాజాగా కూడా ఆళ్ళగడ్డ నియోజకవర్గానికి సంబంధించి ఎంపీటీసీ వాళ్ళ భర్త గారు ఇద్దరు కూడా రాజీనామా చేశారు. చాలా చోట్ల రాజీనామాలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం గంపరమాన్ దిన్నె ఎంపీటీసీ తులసమ్మట, ఆమె భర్త water users association chairman Kundanuru Mohan Reddy అట వాళ్ళ పదవులతో పాటు టీడీపీకి రాజీనామా చేసేశారు. యాక్చువల్గా వీళ్ళు భూమా అఖిలప్రియ గారు ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే గారికి అనుచరులట. కొందరు మేబీ బంధుత్వం కూడా ఉంది అంటున్నారు, దూర బంధుత్వం ఉందేమో తెలియదు. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ పదవులతో పాటు పార్టీకి కూడా రాజీనామా చేసేశారు. భూమా అఖిలప్రియ గారు ఆమె వెన్నంటే ఉన్నారట. ఏ పార్టీలోకి మారితే ఆ పార్టీలోకి ఆమె అనుచరులుగా ఆమె వెంటే నడుస్తూ వచ్చారట. అయినా కూడా ఈ కొన్ని కొన్ని ట్యాక్సులు అంటే సపరేట్గా ఉన్నాయి కదా, ఆమె మీద చాలా ఆరోపణలు వచ్చాయి. చికెన్ షాప్ మీద కూడా ట్యాక్సులు వసూలు చేస్తున్నారు, కేజీ చికెన్ మీద కూడా ఇంతని చెప్పి రేటు కట్టి వసూలు చేస్తున్నారని, ఇటువంటివి చాలా ట్యాక్సులు చూడలేక బయటకు వచ్చేసామని వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే ఈయన ఆమెకు అనుచరుడుగా ఉన్నా, ఆమెతో బంధుత్వం ఉన్నా, ఈ గంపరమాన్ తిన్న వాటర్ యూజర్స్ అసోసియేషన్ చైర్మన్ పదవి రావాలంటే 5 లక్షలు అడిగారట. 5 లక్షలు చెల్లించారట. అంగన్వాడీ పోస్టు ఖాళీ అయితే మా గ్రామానికి చెందిన ఒకరికి ఆ పోస్ట్ ఇవ్వాలని అడిగితే 8 లక్షలు ట్యాక్స్ కడితే, అంటే వీళ్ళ ప్రైవేట్ ట్యాక్స్ 8 లక్షలు కడితేనే ఇస్తామని చెప్పారట. అంత డబ్బులు ఇవ్వలేమంటే అంత ఎవరిస్తారో వాళ్ళతోటి బేరాలు ఆడుతున్నారట.
చివరికి ఇవన్నీ తెలుసుకొని మన మనిషికి ఇప్పించుకోవాలని చెప్పి 8 లక్షలు ఏనే కట్టి అంగన్వాడీ పోస్ట్ ఇప్పించుకున్నారట. గండ్రమాందిని శివారు రాజానగరానికి సీసీ రోడ్డు వేసేందుకు మంజూరైన 10 లక్షల నిధులను ఈయనకు తెలియకుండానే గ్రామానికి చెందిన మరో వ్యక్తికి కమిషన్ కింద అమ్ముకున్నారట. మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కేసీ కెనాల్ అభివృద్ధికి మంజూరైన పనులకు సైతం బీటాక్స్ పేరుతో ఎవరో కొత్త వ్యక్తులకు అమ్ముకున్నారట. ఇన్ని జరుగుతూ ఉంటే ఇవన్నీ కట్టుకొని ఓ పక్క పార్టీకి పనిచేసి ఇంత చేస్తే ఈ ట్యాక్సులు ఏంది, ఈ వసూలు చేయడం ఏంది, ఈ దోపిడీ ఉంది, వద్దురా బాబు అని ఆ పార్టీకి ఆ పదవులకు రాజీనామాలు చేసేసి బయటకు వచ్చేసారట. దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేసినా కూడా కనీసం కనికరం లేకుండా ఈ దోపిడీ ఇవ్వకపోతే ఇంకొకరికి అమ్ముకుంటూ ఉండడం, చిన్న చిన్న వాటికనే కప్పం కట్టాల్సి రావడం, మన వల్ల కాదురా బాబు అని చెప్పి బయటకు వచ్చేసారట. ప్రతిదానికి డబ్బులు కట్టాల్సి వస్తుందట. కట్టకపోతే ఎవరైనా కనుక don't care అట. ఇటువంటి పార్టీలో ఇటువంటి వ్యక్తుల దగ్గర మనం ఎందుకు ఉండడం అని చెప్పి వచ్చేసారు. రాష్ట్రం అంతా ఎడ చూసినా ఇదే ఉందిలేండి. కొందరు కక్కలేక మింగలేక అట్లే ఉంటున్నారు, కొందరు ఇట్లా బయటకు కక్కుతూ వాళ్ళ పార్టీకి కానీ రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్నారు.